అన్న, ఎలా ఉందన్న డిప్యూటీ సీఎంది ఎలా చేస్తున్నాడు?
డిప్యూటీ సీఎం గారు అసలు ఆయన సీఎం అవ్వాల్సిన వ్యక్తి అండి. పొరపాటు డిప్యూటీ సీఎం అయ్యారు. సీఎం గారు అయినట్టయితే ఇంకా బ్రహ్మాండంగా పరిపాలన చేసే ఉండటం వల్ల, తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి ఒప్పందం వల్ల ఆయన ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా ఉండ ఉండడం జరిగింది. ఆయన చాలామంది రాజకీయ నాయకుల్లా కాకుండా, చాలామంది రాజకీయ నాయకులు ఊరికే చెప్తారు అవినీతి నిర్మూలన చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని చెప్తారు. కానీ అలా చేసిన వాళ్ళు కూడా ఎవరు కనిపించట్లేదు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు చూడండి, నిజంగా ఆయన ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి గెలిచి ఒక డిప్యూటీ సీఎంగా వచ్చారో వెంటనే ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోతున్నారు. వాటి గురించి అక్కడ వాటి వ్యతిరేకంగా చేసి ఆయన ఒక డైనమిక్ సీఎం, డిప్యూటీ సీఎం అని కూడా ఆయన నిరూపించుకుంటున్నారు. ఇంకా ఆయన ఇంకా కనుక ఆయన మన ఇంకా మంచి మంచి పదవులు ఉన్నట్టయితే ఇంకా బ్రహ్మాండం కూడా ఆయన పరిపాలన చేస్తారనేటువంటి నమ్మకం కూడా అందరిలో ఉంది. కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ అనుకుంటున్నారు. తప్పకుండా కూడా కాబోయే సీఎం అవుతారని అందరం భావిస్తున్నాం.
మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నారా లోకేష్ని పెట్టుకొని మరి పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు?
కాదండి, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పీకే గారే మన కాబోయే చీఫ్ మినిస్టర్గా అందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే chandrababu naidu గారు ఒక అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి రాజకీయవేత్త. అయినా మనము సెంట్రల్ గవర్నమెంట్లో కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా రాహుల్ గాంధీ గారిని కాకుండా మన్మోహన్ సింగ్ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎంతో అనుభవం ఉన్నటువంటి వేత్త. అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా chandrababu naidu గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారే కాబోయే చీఫ్ మినిస్టర్ అని మేమందరం కూడా భావిస్తున్నాం.